తన కెరీర్ ప్రారంభంలో చిన్న చిన్న పాత్రలతో tollywood లోకి ఎంట్రీ ఇచ్చి సూపర్ స్టార్ గా ఎదిగిన వాళ్ళలో శోభన్ బాబు ఒకడు. tollywood నాట దిగ్గజాలలో శోభన్ బాబు ఒకటిగా పాపులారిటీ దక్కించుకున్నాడు. శోభన్ బాబు అప్పట్లో ఎన్నో మైలురాళ్ల రికార్డులు సృష్టించిన స్టార్ హీరో. అయితే నేటి యువతరానికి ఇవేవి తెలియవు. ఇకపోతే 1975లో శోభన్ బాబు క్రియేట్ చేసిన రికార్డ్స్ 1, 2 కాదు. ఇప్పటి వరకు ఏ హీరో ఈ రికార్డులను బ్రేక్ చేయలేకపోయాడనే చెప్పాలి. ఇకపై కూడా అది సాధ్యం కాదనడంలో అతిశయోక్తి లేనే లేదు. ఎందుకంటే నేటి హీరోలు ఏడాదికో రెండేళ్లకు ఒక సినిమా చేస్తున్నారు. ఇకపోతే శోభన్ బాబు ఒకే ఏడాదిలో 8 సినిమాలు రిలీజ్ చేసి అందులో 6 సినిమాలతో బ్లాక్ బస్టర్ సక్సెస్ లు అందుకున్నాడు. మిగతా 2 సినిమాలు కూడా యావరేజ్ టాక్ తెచ్చుకున్నాయి. సోగ్గాడు, జీవనజ్యోతి, బలిపీఠం, జేబు దొంగ, దేవుడు చేసిన పెళ్లి ఈ 5 సినిమాలు ఒకే ఏడాదిలో రిలీజ్ అయి ఏకంగా 100 రోజులు ఆడాయి. ఇలా 5 సినిమాలు ఒకే ఏడాదిలో రిలీజ్ అయి 100 రోజులు థియేటర్లో ఆడటం, అది కూడా ntr, ఏఎన్ఆర్, కృష్ణ లాంటి స్టార్ హీరోలు ఉన్న జమానాలో. ఇక సోగ్గాడు 17 సెంటర్స్ లో, జీవనజ్యోతి 12 సెంటర్స్ లో, జేబు దొంగ 10 సెంటర్స్ లో 100 రోజులు ఆడింది. ఈ రికార్డులన్నీ శోభన్ బాబు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన 30 ఏళ్లకు సృష్టించగలిగాడు. హైదరాబాద్ లో ఒకే ఏడాదిలో 4 సినిమాలు డైరెక్ట్ 100 రోజులు ఆడటం అనే రికార్డు కేవలం హీరో శోభన్ బాబుకు మాత్రమే సొంతమైంది. అలాగే ఒకే ఏడాది రిలీజ్ అయిన 8 సినిమాలు 15 కేంద్రాలకు పైగా 50 రోజులు ఆడటం అనేది శోభన్ బాబు క్రియేట్ చేసిన మరో రికార్డు. ఇక సోగ్గాడు సినిమాతో సంచలనం సృష్టించి కోటి రూపాయలు వసూలు చేసిన 4వ సినిమాగా క్రేజ్ సంపాదించుకుంది. అలాగే 56 రోజులు వరుసగా ఫుల్ అయిన తొలి తెలుగు మూవీగా రికార్డు సృష్టించింది. ఒకే ఏడాది 8 సినిమాలు రిలీజ్ కాగా 6 సినిమాల్లో టోటల్ గా 6 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లను కొల్లగొట్టాయి. ఇలా శోభన్ బాబు కెరీర్ లో 1975 సంవత్సరం ఎంతో స్పెషల్ సంవత్సరంగా మిగిలిపోయింది. ఇక అప్పటి వరకు యావరేజ్ హీరోగా ఉన్న శోభన్ బాబు ఆ ఏడాదిలోనే సూపర్ స్టార్ గా పాపులారిటీని దక్కించుకున్నారు. ఒకవేళ మీరు శోభన్ బాబు అభిమాని అయినట్లయితే శోభన్ బాబు నటించిన చిత్రాల్లో మీకు బాగా నచ్చిన చిత్రం గురించి ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.